శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం బుధవారం. సూర్యోదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకు. tidhi నవమి ఉదయం పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫల్గుని రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు. varjam ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం బుధవారం శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనది. రాముణ్ణి అనుసరించడానికి, ఆయన రాజ్యాన్ని కోరుకోవడానికి కూడా చాలా మంచి రోజు. రామరాజ్యం ఎందుకంత గొప్పదైంది అంటే, మనకు భగవంతుడు అవతరించి రాజ్యం చేసినటువంటి సంఘటన రాముని వద్దనే జరిగింది. అంటే రాముడు తప్ప ఇంకెవరూ కూడా భగవదవతారం రాజ్యం చేయలేదు. ఆ కారణంగా ఆయన రాజ్యం అంత ప్రతిష్టను పొందింది. కాబట్టి ఆయన మనం ఆరాధించడం ద్వారా, అదే రకంగా మనం ప్రభువులో ఆ రాముణ్ణి దర్శించడం ద్వారా రామరాజ్యం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. అక్కడ పాలకులలో ఆ సజ్జనత్వం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. ఆచరణ లేని ప్రేమ దాహం తీర్చని సముద్రం లాంటిది.